సెక్రెడ్ హార్ట్స్ పాఠశాల విద్యార్థులకు శ్రమ ఆయుధం అయితే విజయం బానిస అవుతుంది అని ప్రత్యక్షంగా నిరూపించారని పలువురు వక్తలు పేర్కొన్నారు. అమృతలూరు మండల పరిధిలోని కూచిపూడి గ్రామంలో ఉన్న సెక్రెడ్ హార్ట్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలను సాధించారు. సెక్రెడ్ హార్ట్స్ పాఠశాల విద్యార్థులు ఇంగ్లీష్ మీడియంలో ఉత్తమ ఫలితాలు సాధించారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో జి దేవిశ్రీ ఐదు వందల ఎనభై ఐదు మార్కులు, ఏ అనూష ఐదు వందల డెబ్బై ఎనిమిది మార్కులు, ఏ సంధ్య ఐదు వందల డెబ్బై ఏడు మార్కులు, కె ఇందిరా ప్రియదర్శిని ఐదు వందల డెబ్బై ఏడు మార్కులతో విజయం సాధించారు. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులను దుస్సాల్వాతో సత్కరించి బహుమతులు అందించారు. మండల కేంద్రం అమృతలూరులోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కళావేదికపై బుధవారం సాయంత్రం నార్ల మనోజ్ స్వాగతం పలికిన కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ ఫాదర్ ఫిర్యద్, vice correspondent Antony Raj, principal sister Lily, మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాదులు పలువురు ప్రసంగించారు. ఈ సంవత్సరం నలభై తొమ్మిది విద్యార్థులు పదో తరగతి పరీక్షకు హాజరు కాగా నలభై నాలుగు మంది ఫస్ట్ క్లాస్లో, ఐదుగురు సెకండ్ క్లాస్లో ఉత్తీర్ణులైనట్లు పాఠశాల నిర్వాహకులు తెలిపారు. ఈ విద్యా సంవత్సరంలో ఎస్ఎస్సి ఫలితాలు మండల స్థాయిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు కైవసం చేసుకోవటం సంతోషంగా ఉందని యాజమాన్యం తెలిపింది.
Lot of happiness over here. It's only because of your hard work. Secondly, I have to thank all the parents. I am sure you worked a lot, you helped them a lot, you prayed a lot. It's a God's gift that our children got a good marks. And uh, this year the syllabus changed. Uh, the children and the teachers not aware the how the questions will be. If the old syllabus were there, I'm sure my children would have scored a better mark.
మరి ప్రభుత్వ పరంగా ఐదారు సంవత్సరాల నుంచే ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. ఆ లేని రోజుల్లో వాళ్ళు ఇంగ్లీష్ మీడియం అక్కడ ఏర్పాటు చేయటం, తద్వారా చాలామంది పిల్లలకి భవిష్యత్తు బాగుండేట్టుగా తీర్చిదిద్దటం. కొన్ని కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చాలా మరి పిల్లలకి ఖర్చు ఎక్కువ, ఫీజులు ఎక్కువ, ఇది మీడియంతో ఉంటాయి. మరి వాస్తవంగా చూస్తే చాలామంది మరి మనకు తెలిసిన వాళ్ళే అమెరికాలో ఉన్నారు. ఇప్పుడు మన మనోజ్ ఆ టీచర్ గారి వాళ్ళ అబ్బాయి అక్కడ ఉన్నారు. అట్లా చాలామంది వెళ్ళారు. అట్లాగే ఆ దిశగానే ఇక్కడ మన పాప, మన గాజుల దేవిశ్రీ అదే పాప మరి మండలంలోనే ఫస్ట్ వచ్చారు. అయితే జిల్లా పరిషత్ హై స్కూల్లో వచ్చిన వాళ్ళయే అనౌన్స్ చేస్తారు ప్రభుత్వ పరంగా, ఇది ప్రైవేటు అనే ఉద్దేశంలో చేయలే. మరి అట్టా ఆ విధంగా రావటానికి కృషి చేస్తున్న యాజమాన్యానికి, టీచర్లకి మరి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వీళ్ళు ఇంకా.